AP history Rafi sir book classes. ఆధునిక ఆంధ్రదేశం ముఖ్య భావనలు. జస్టిస్ పార్టీ ఆంధ్ర రాష్ట్రం ఏర్పడక ముందు మద్రాసు రాజకీయాలలో జస్టిస్ పార్టీ కీలక పాత్ర పోషించింది. బ్రాహ్మణుల ఆధిక్యంను వ్యతిరేకించిన పార్టీ జస్టిస్ పార్టీ. అంటే ఇది బ్రాహ్మణేతర పార్టీ. దీనిని 1916లో పిట్టి త్యాగరాయ శెట్టి మరియు సిఎన్ మొదలియార్లు ప్రారంభించారు. జస్టిస్ పార్టీ అసలు పేరు South Indian People's Association. Justice Party Justice పేరిట ఆంగ్ల, తమిళ, తెలుగు భాషల్లో పత్రికను వెలువరించింది. అప్పటి రాజకీయాల్లో బ్రాహ్మణుల ఆధిక్యాన్ని జస్టిస్ పార్టీ ప్రశ్నించింది. అన్ని రంగాల్లోనూ బ్రాహ్మణుల ముందంజ అప్పట్లో ఉండడం వల్ల బ్రాహ్మణేతరులు జస్టిస్ పార్టీని ప్రారంభించింది. జస్టిస్ పార్టీ మొదటి సమావేశం కోయంబత్తూరులో జూలై 19, 1917 జరిగింది. అధ్యక్షులు రాజారామ రమణీయం గారు. ఆంధ్రాలో మొదటి సమావేశం రామచంద్రాపురం తాలూకా బిక్కవోలులో అక్టోబర్ 27, 1917న జరిగింది. ఈ సమావేశానికి పిట్టి త్యాగరాయ శెట్టి, రఘుపతి వెంకటరత్న నాయుడు, KV Venkatareddy Naidu, P Ramaramaniam గారు, ఏపీ పాత్రోలు హాజరయ్యారు. ఇక రాయలసీమలో జస్టిస్ పార్టీ మొదటి సమావేశం పులివెందులలో 1917 నవంబర్ 3న జరిగింది. ఇక ఎన్నికల్లో పోటీ చేసిన జస్టిస్ పార్టీ మద్రాసు ప్రెసిడెన్సీలో అధికారాన్ని సైతం చేపట్టింది. మద్రాసు ప్రెసిడెన్సీని ఏలిన జస్టిస్ పార్టీ ముఖ్యమంత్రులు వరుసగా పానుగల్లు రాజారామ రమణీయం గారు 1921-27, PC Subbarayan 1927-30, doctor Muniswamy Naidu 1930-32, Bobbili Raja 1932-37, KV Reddy Naidu 1937-37లు ఉన్నారు. ఇక మద్రాసు రాష్ట్రాన్ని ఏలిన కాంగ్రెస్ ముఖ్యమంత్రులు వరుసగా 1 చక్రవర్తుల రాజగోపాలాచారి 1937-39, 2 టంగుటూరి ప్రకాశం పంతులు 1946-47, 3 ఓపి రామస్వామి రెడ్డియార్ 1949-52, 5 చక్రవర్తుల రాజగోపాలాచారి 1952-57. గమనిక: ఈ ముఖ్యమంత్రులపై 1-2 సార్లు ప్రశ్నలు అడిగారు. ఈ ముఖ్యమంత్రులను ఒక పేపర్పై రాసుకుని మళ్ళీ మళ్ళీ చదవండి. ఇక ఆది ఆంధ్ర దళిత ఉద్యమాలకి కేంద్రం మన హైదరాబాదు కావడం విశేషం. కాగా పితామహులు భాగ్యరెడ్డి వర్మ. ఇక బ్రాహ్మణుల ఆధిపత్యాన్ని వ్యతిరేకిస్తూ ఏర్పడినది జస్టిస్ పార్టీ. దీనిని పిట్టి త్యాగరాయ శెట్టి స్థాపించినారు. ఇక ఆత్మగౌరవ ఉద్యమాన్ని 1925లో ప్రారంభించినది ఈవి రామస్వామి నాయకర్. ఆత్మగౌరవ ఉద్యమ ప్రధాన విధానం వర్ణాశ్రమ ధర్మాల నిరసన. మనుధర్మశాస్త్రాన్ని విమర్శించడం. కాగా ఈవి రామస్వామి నాయకర్ పెరియార్ అని కూడా అంటారు. ఈవి రామస్వామి నాయకర్ను పెరియార్ అని కూడా అంటారు. పెరియార్ అనే తమిళ భాషకు తెలుగు అర్థం పెద్దోడు. ఈ పెరియార్ ఆత్మగౌరవ ఉద్యమంలో భాగంగా ఏర్పాటు చేసిన పత్రిక పేరు కుడి అరసు. కాగా ఆత్మగౌరవ ఉద్యమాన్ని కేరళలో నిర్వహించినది నారాయణ గురు. ఇతను దిగువ వర్గాలైన యజ్వాలకు దేవాలయ ప్రవేశం కల్పించారు. ఒకే వ్యక్తి, ఒకే కులం, ఒకే దేవుడు అనేది నారాయణ గురు నినాదం. 1927 సంవత్సరంలో సైమన్ కమిషన్ మద్రాసుని సందర్శించినప్పుడు టంగుటూరి ప్రకాశం చూపిన తెగువకు ఆయన ఆంధ్రకేసరి అయ్యారు. నా జీవిత యాత్ర టంగుటూరి రాసుకున్న స్వీయ చరిత్ర. టంగుటూరి ప్రకాశం పంతులు గారు తొలుత రాజగోపాలాచారి మంత్రివర్గంలో రెవెన్యూ మంత్రిగా చేసి అనంతరం 1946లో ముఖ్యమంత్రి అయ్యారు. అనంతరం 1953లో ఏర్పడిన ఆంధ్ర రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రి కూడా టంగుటూరు వారే. ఏలూరుకి చెందిన భోగరాజు పట్టాభి సీతారామయ్య అంచెలంచెలుగా ఎదిగారు. భారత జాతీయ కాంగ్రెస్ చరిత్ర పుస్తకాన్ని రాశారు. జన్మభూమి సహకార పేరిట రెండు పత్రికలను నడిపారు. 1939లో త్రిపురి కాంగ్రెస్ సమావేశంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ చేతిలో ఓడిపోయారు. 1946లో రాజ్యాంగ పరిషత్ సభ్యుడిగా ప్రముఖ పాత్ర వహించారు. ఇంతకు మించి నేడు దేదీప్యమానంగా నడుస్తున్న ఆంధ్ర బ్యాంకుల స్థాపనకర్త భోగరాజు వారే. అలానే ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటుకు సంబంధించి ఏర్పడిన జేవీపీ కమిటీలో పి అనగా పట్టాభి సీతారామయ్యనే. 1952లో ఈయన మధ్యప్రదేశ్ గవర్నర్గా పనిచేశారు. వంగర గ్రామానికి చెందిన పివి నరసింహారావు గారు 1938లో ఉస్మానియా విశ్వవిద్యాలయంలో జరిగిన వందేమాతరం ఆందోళనలో పాల్గొన్నారు. స్వామి రామానంద తీర్థ శిష్యుడిగా పేరుగాంచిన పివి నరసింహారావు గారు ప్రధాని పదవిని చేపట్టిన ఏకైక తెలుగువారి ముద్దుబిడ్డ. ఆంధ్ర జాతీయోద్యమంలో పేరుగాంచిన ప్రముఖ నాయకులలో అయ్యదేవర కాళేశ్వరరావు ఒకరు. 1925 నుండి 1930 వరకు ఈయన విజయవాడ మున్సిపల్ చైర్మన్గాను, 1946-51 మధ్య మద్రాసు రాష్ట్ర శాసన సభ్యులుగాను, 1958-60 మధ్య ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్గాను అయ్యదేవర కాళేశ్వరరావు పనిచేశారు. నా జీవిత కథ వీరి స్వీయ రచన. నా జీవన నౌక అనేది గొట్టిపాటి బ్రహ్మయ్య స్వీయ చరిత్ర కాగా, నా జీవిత యాత్ర అనేది టంగుటూరి ప్రకాశం గారి స్వీయ రచన. అలానే నా జీవిత కథ అనేది అయ్యదేవర కాళేశ్వరరావు గారి స్వీయ రచన. పోటీ పరీక్షల దృష్ట్యా ఈ మూడు గ్రంథాలను జ్ఞాపకం ఉంచుకోండి. 1930లో జరిగిన ఉప్పు సత్యాగ్రహంలో గాంధీజీతో పాల్గొన్న 78 మంది అనుచరులలో పాల్గొన్న ఒకే ఒక తెలుగువారు ఎర్నేని సుబ్రహ్మణ్యం లేదా సాధు సుబ్రహ్మణ్యం.
ఈయన నడిపిన మాసపత్రిక పేరు దరిద్ర నారాయణ. అలానే హిందూ దేశ దారిద్ర్యం అనే పుస్తకాన్ని అత్తిలి సత్యనారాయణ సహాయ నిరాకరణ ఉద్యమ కాలంలో రాశారు. ఇంకా హరిజన నారాయణీయం అనే గ్రంథాన్ని దళిత ఉద్యమాల్లో భాగంగా ఎన్జి రంగా రాశారు. ప్రముఖ కమ్యూనిస్టులు చండ్ర రాజేశ్వరరావు 1937లో కొత్తపట్నం రాజకీయ పాఠశాలలో శిక్షణ పొందినారు. సోవియట్ కమ్యూనిస్ట్ పార్టీ ఇతనికి ఆర్డర్ ఆఫ్ లెనిన్ బిరుదును ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్ చరిత్ర ప్రధాన సంఘటనలు. క్రీస్తు పూర్వం 271, క్రీస్తు శకం 174 శాతవాహన యుగం. క్రీస్తు పూర్వం 184 128 రెండో శాతకర్ణి పరిపాలనా కాలం. క్రీస్తు పూర్వం 43 19 మొదటి పులోమావి పరిపాలనా కాలం. క్రీస్తు శకం 62 86 గౌతమిపుత్ర శాతకర్ణి పాలనా కాలం. క్రీస్తు శకం 78 శాలివాహన శక ప్రారంభం. క్రీస్తు శకం 86 114 వాసిష్ఠీపుత్ర రెండో పులోమావి పాలనా కాలం. క్రీస్తు శకం 128 157 యజ్ఞశ్రీ శాతకర్ణి పాలనా కాలం. క్రీస్తు శకం 174 శాతవాహనుల పాలనా ముగింపు. క్రీస్తు శకం 200 600 శాతవాహనానంతర యుగం. క్రీస్తు శకం 200 254 ఇక్ష్వాకుల పాలనా కాలం 3వ శతాబ్ది. క్రీస్తు శకం 264 630 ప్రాచీన పల్లవుల పాలనా కాలం. క్రీస్తు శకం 300 325 బృహత్పలాయనుల పాలనా కాలం. క్రీస్తు శకం 300 420 శాలంకాయనుల పాలనా కాలం. క్రీస్తు శకం 290 630 ఆనందగోత్రుల పాలనా కాలం. క్రీస్తు శకం 420 620 విష్ణుకుండినుల పాలనా కాలం. క్రీస్తు శకం 624 1076 తూర్పు చాళుక్య యుగం. క్రీస్తు శకం 624 కుబ్జ విష్ణువర్ధనుని రాజ్యాభిషేకం. క్రీస్తు శకం 640 హుయత్సాంగ్ ఆంధ్రదేశ పర్యటన. క్రీస్తు శకం 1019 1061 రాజరాజ నరేంద్రుడు. క్రీస్తు శకం 1040 నన్నయ్య మహాభారత రచన. క్రీస్తు శకం 995 1323 కాకతీయ యుగం. క్రీస్తు శకం 995 1052 కాకతీయ మొదటి బేతరాజు పాలనాకాలం. క్రీస్తు శకం 1157 1195 మొదటి ప్రతాపరుద్రుని పాలనాకాలం. క్రీస్తు శకం 1176 1182 పల్నాటి యుద్ధం. క్రీస్తు శకం 1199 1262 కాకతీయ గణపతి దేవుని పాలనాకాలం. క్రీస్తు శకం 1269 1295 కాకతీయ రుద్రమదేవి పాలనాకాలం. క్రీస్తు శకం 1295 1323 కాకతీయ రెండవ ప్రతాపరుద్రుని పాలనా కాలం. క్రీస్తు శకం 1303 దక్కనుపై అల్లావుద్దీన్ ఖిల్జీ దండయాత్ర. క్రీస్తు శకం 1323 కాకతీయ రాజ్య పతనం. క్రీస్తు శకం 1323 1336 కాకతీయ అనంతర యుగం. క్రీస్తు శకం 1326 1368 ముసునూరి నాయకరాజులు. క్రీస్తు శకం 1326 1475 రేచర్ల పద్మనాయక రాజులు. క్రీస్తు శకం 1325 1448 కొండవీటి రెడ్డి రాజులు. క్రీస్తు శకం 1336 1680 విజయనగర యుగము. క్రీస్తు శకం 1336 విజయనగర సామ్రాజ్య స్థాపన. క్రీస్తు శకం 1336 1485 సంగమ వంశ పాలన. క్రీస్తు శకం 1422 1446 ప్రౌఢదేవరాయల పాలనా కాలం. క్రీస్తు శకం 1485 1505 సాళువ వంశ పాలన. క్రీస్తు శకం 1505 1507 తులువ వంశ పాలన. క్రీస్తు శకం 1509 1529 శ్రీకృష్ణదేవరాయల పాలనా కాలం. క్రీస్తు శకం 1565 తల్లికోట యుద్ధము. క్రీస్తు శకం 1572 1680 అరవీటి వంశ పాలన. క్రీస్తు శకం 1512 1687 కుతుబ్ షాహీ యుగం. క్రీస్తు శకం 1512 కుతుబ్ షాహీ గోల్కొండ నవాబుల పరిపాలన ప్రారంభం. క్రీస్తు శకం 1572 గోల్కొండ నవాబుల సర్కారు జిల్లాల ఆక్రమణ. క్రీస్తు శకం 1611 మచిలీపట్నంలో ఇంగ్లీష్ వారిచే ఫ్యాక్టరీ స్థాపన. క్రీస్తు శకం 1628 భీమునిపట్నం కాకినాడలో డచ్చి ఫ్యాక్టరీ. క్రీస్తు శకం 1682 విశాఖపట్నంలో ఇంగ్లీష్ వారి ఫ్యాక్టరీ. క్రీస్తు శకం 1687 ఔరంగజేబుచే గోల్కొండ ఆక్రమణ. క్రీస్తు శకం 1687 1724 ఆంధ్రదేశంలో మొఘలుల ప్రత్యక్ష పాలన. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమైన కుటీర పరిశ్రమలు ఉత్పత్తి కేంద్రాలు: 1. రంగు బొమ్మల పరిశ్రమ కొండపల్లి. 2. లక్క బొమ్మల పరిశ్రమలు నిర్మల్. 3. చందనపు బొమ్మలు తిరుపతి. 4. లక్క బొమ్మలు ఏటికొప్పాక. 5. జరీ చీరలు గద్వాల్, వెంకటగిరి, ధర్మవరం, ఉప్పాడ, సిద్దిపేట, సిరిసిల్ల, గుంటూరు. 6. తుంగ చేపలు మహబూబ్ నగర్, నెల్లూరు. 7. దంతపు కొమ్ము విశాఖపట్నం, హైదరాబాద్. 8. కలంకారీ అద్దకం మచిలీపట్నం. 9. పూసలు గాజులు గుత్తి, పాపనాయుడు పేట, చిత్తూరు, గాజులపేట, మహబూబ్ నగర్, సింహాచలం. 10.
బిద్రేవేర్, హైదరాబాద్. 11 సంగీత పరికరాలు, జగ్గయ్యపేట, పిఠాపురం, బొబ్బిలి. 12 పట్టు పరిశ్రమ, అనంతపూర్, చిత్తూరు. 13 అగరవత్తులు, ఏలూరు, వేటపాలెం. 14 నవారు, పశ్చిమ గోదావరి. 15 ఇత్తడి బొమ్మల సామాగ్రి, పెంబర్తి, వరంగల్, శ్రీకాళహస్తి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రులు. ముఖ్యమంత్రి పదవీ కాలం: 1 నీలం సంజీవరెడ్డి 1956-60. 2 దామోదరం సంజీవయ్య 1960-62. 3 నీలం సంజీవరెడ్డి 1962-64. 4 కాసు బ్రహ్మానందరెడ్డి 1964-71. 5 పాములపర్తి వెంకట నరసింహారావు 1971-73. రాష్ట్రపతి పాలన 1973 జనవరి నుండి 1973 డిసెంబర్ వరకు. 6 జలగం వెంగళరావు 1973-78. 7 డాక్టర్ మర్రి చెన్నారెడ్డి 1978-80. 8 టంగుటూరి అంజయ్య 1980-82. 9 భువనం వెంకట్రామరెడ్డి 1982-82. 10 కోట్ల విజయభాస్కర్ రెడ్డి 1982-83. 11 నందమూరి తారక రామారావు 1983-84. 12 నాదెండ్ల భాస్కర్రావు 1984-84. 13 నందమూరి తారక రామారావు 1985-89. 14 డాక్టర్ మర్రి చెన్నారెడ్డి 1989-90. 15 నేదురుమల్లి జనార్దన్ రెడ్డి 1990-92. 16 కోట్ల విజయభాస్కర్ రెడ్డి 1992-94. 17 నందమూరి తారక రామారావు 1994-98 95. 18 Nara Chandrababu Naidu 1995-2004. 19 YS Rajasekhara Reddy 2004-2009. 20 Konijeti Rosaiah 2009-2011. 21 Nallari Kiran Kumar Reddy 2011-2014. 22 Nara Chandrababu Naidu 2014-2019. 23 YS Jaganmohan Reddy 2019-2024. ఆంధ్రప్రదేశ్లో గవర్నర్లు. గవర్నర్ పదవీ కాలం: 1 చందులాల్ మాధవలాల్ త్రివేది 1953-57. 2 భీమ్సేన్ సచార్ 1957-62. 3 SM Srinagesh 1962-64. 4 Pattom Thanu Pillai 1964-68. 5 Khandubhai Desai 1968-75. 6 S Obul Reddy incharge 1975-76. 7 Mohan Lal Sukhadia 1976-76.
8 RD Bhandari 1976-77. 9 BJ Diwan incharge 1977-77. 10 Shrimati Sharada Mukherjee 1977-78. 11 KC Abraham 1978-83. 12 Ram Lal 1983-84. 13 doctor Shankar Dayal Sharma 1984-85. 14 Shrimati Kumudben Besi 1985-89. 15 Krishnakanth 1987 1989 1997. Krishnakanth 15 Krishnakanth 1989 1997. 16 Rangarajan 1997 2003. 17 Surjit Singh Barnala 2003 2004. 18 Sushil Kumar Shinde 2004 2006. 19 Rameshwar Thakur 2006 2007. 20 ND Tiwari 2007 2009. 21 M Narasimhan 2009 2019. 22 Biswabhusan Harichandan 2019 2023. 23 S Abdul Nazeer 2023. ఆంధ్రప్రదేశ్లో స్పీకర్లు. స్పీకర్ పదవీ కాలం: 1 Ayyadevara Kaleswararao 1956-62. 2 BV Subbareddy 1962-71. 3 KV Vemareddy 1971-72. 4 Pidathala Rangareddy 1972-74. 5 R Dasaratha Ramireddy 1974-78. 6 Divi Kondaiah Chowdary 1978-81. 7 Kona Prabhakar Rao 1981-82. 8 A Eswarareddy 1982-83. 9 T Satyanarayana Reddy 1983-84. 10 T Venkataratnam 1984-85. 11 G Narayanarao 1985-89. 12 P Ramachandra Reddy 1989-90. 13 D Sripadarao 1990-94. 14 Y Ramakrishnudu 1994-99. 15 Shrimati Pratibha Bharati 1999-2004. 16 Shri Suresh Reddy 2004-2009. 17 Kiran Kumar Reddy 2009-2011. 18 Nadendla Manohar 2011-2014. 19 Kodela Sivaprasadarao 2014-2019. 20 Tammineni Sitaram 2019 నుండి. ఆంధ్ర గ్రంథాలు గ్రంథకర్తలు.
మదాంధ్ర మహాభారతము నన్నయ్య ఆది సభాపర్వములు అరణ్య పర్వ భాగము, అరణ్య పర్వ సగభాగము. సుధాంధ్ర మహాభారతము తిక్కన విరాట పర్వము నుండి చివరి వరకు. మదాంధ్ర మహాభారతము ఎర్రాప్రగడ అరణ్య పర్వ శేష భాగము. నిర్వచనోత్తర రామాయణము తిక్కన. నృసింహ పురాణం హరివంశం ఎర్రాప్రగడ. దశకుమార చరిత్ర జ్ఞానేశ్వరీయము ఆంధ్ర భాషా భూషణము కేతన. మార్కండేయ పురాణము మారన. బాల వ్యాకరణము పరావస్తు చిన్నయసూరి. భాగవతం బమ్మెర పోతన. బసవ పురాణము పాల్కురికి సోమనాథుడు. కుమార సంభవము నన్నేచోడుడు. రుక్మిణి పరిణయము కూచిమంచి తిమ్మన. శృంగార నైషధము హరవిలాసము కాశీఖండము పల్నాటి వీర చరిత్ర శ్రీనాథుడు. పారిజాతాపహరణము తిమ్మన. మనుచరిత్ర అల్లసాని పెద్దన. పాండురంగ మహత్యము తెనాలి రామకృష్ణుడు. వసుచరిత్ర రామరాజభూషణుడు. కళాపూర్ణోదయము పింగళి సూరన. ఆముక్తమాల్యద శ్రీకృష్ణదేవరాయలు. పాండవోద్యోగములు దేవీ భాగవతం తిరుపతి వెంకట కవులు. కన్యాశుల్కము గురజాడ అప్పారావు. ఆంధ్ర కవుల చరిత్ర రాజశేఖర చరిత్ర కందుకూరి వీరేశలింగం. విజయ విలాసము చేమకూరి వెంకటకవి. కిన్నెరసాని పాటలు ఏకవీర చెలియలికట్ట శ్రీమద్రామాయణ కల్పవృక్షము వేయి పడగలు స్వర్గానికి నిచ్చెనలు విశ్వనాథ సత్యనారాయణ. కృష్ణపక్షము దేవులపల్లి కృష్ణశాస్త్రి. రమ్యాలోకం రాయప్రోలు సుబ్బారావు. ఆంధ్రుల సాంఘిక చరిత్ర సురవరం ప్రతాపరెడ్డి. గయోపాఖ్యానం చిలకమర్తి లక్ష్మీనరసింహం. మాలపల్లి ఉన్నవ లక్ష్మీనారాయణ. మాలపిల్ల గద్దె లింగయ్య. సాక్షి పానుగంటి లక్ష్మీ నరసింహారావు. పానశాల దువ్వూరి రామిరెడ్డి. శ్రీనాథుడు కొర్లపాటి శ్రీరామమూర్తి.